పెట్టి ఆయన ఉన్నాడు కదా, ఆయన ఎవరు, వైసీపీ క్యాండిడేట్, తెలుగుదేశం క్యాండిడేట్ సరైనోడే ఉన్నాడు.
అటెళ్ళిపోయింది. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇదే జనసేన నుంచి వచ్చినటువంటి వ్యక్తి కదా, ఇంతకుముందు వైసీపీ నుంచి జనసేనలోకి వెళ్ళినటువంటి అతను పంచకర్ల సందీప్ అనుకుంటా.
హ్మ్. అవును. అవును. హ్మ్. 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 పంచకర్ల సందీప్. హ్మ్.
కాబట్టి అతను ఎక్కువ డబ్బులు పెట్టగలుగుతాడు.
హ్మ్.
కాబట్టి బండారు సత్యనారాయణమూర్తి కంటే ఎక్కువ డబ్బులు అక్కడ పెట్టగలడు కాబట్టి అతనికి ఇచ్చారు.
హ్మ్. పొత్తులో ఎళ్ళిపోయిందది. హ్మ్.
పొత్తుల పేరుతో ఇచ్చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బండారు సత్యనారాయణమూర్తి ఎంత ఖర్చు పెడతాడో కనుక్కుని ఉంటారు.
హ్మ్.
మాడుగులు అతను అంతకంటే తక్కువ ఖర్చు పెడతానని ఉంటారు కాబట్టి అతనికి ఇస్తుంటారు.
అది. అవును. హ్మ్. హ్మ్.
అది నేను అనుకోవడం అయితే.
హ్మ్.
అంతకుమించి పెద్ద బీభత్సమైన ఏం సర్వేలు ఉంటాయండి?
హ్మ్.
100 ఐవీఆర్ఎస్లు పట్టుకుంటే ఐవీఆర్ఎస్ సర్వే రిపోర్టులు తీసేయమనండి.
హ్మ్. హ్మ్.
ఎంతమంది డినై చేశారు, ఎంతమంది పట్టించుకోలేదు రిపోర్టు, ఎవరికని చెప్తున్నారా?
అవును. హ్మ్.
ఏదో ఒకటి ఒక కారణం చూపించాలి.
హ్మ్.
ఇప్పుడు jagan ది 4 సర్వేలు చేయించుకున్నాడు. ఆ సర్వేలు అనేది ఒక కారణం, ఇక అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
తను మార్చాలనుకున్నాడు.
అవును.
ఏంటంటే సగం మందికి పైగా మారిస్తే గెలుస్తుంది బీజేపీ కానీ వీళ్ళంతా, మనం ఆ ఫార్ములా పాటిద్దాం అనుకున్న ఇంకోటి కుల సమీకరణాలు పెట్టాలనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఈయనకేంటి కుల సమీకరణాలు ఇవన్నీ కాదు, డబ్బులు ఎంత ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
ఈ దఫా jagan ని తట్టుకోవాలంటే డబ్బులు అతను కనీసం 25-30 కోట్లు jagan జేబులో నుంచి తీసిస్తాడు, ఖర్చు పెడతాడు.
హ్మ్. హ్మ్.
ప్రతి క్యాండిడేట్ కనీసం 1000 నుంచి 2000 రూపాయలు డబ్బులు పంచుతారు.
అవును.
ఒక నియోజకవర్గం అంటే మినిమం 2 లక్షల మంది ఓటర్లు వేసుకోవాలి.
ఓటర్లుంటారు మినిమమ్.
అట్లీస్ట్ 1,70,000 మందికి డబ్బులు పంచాలి. 1,70,000 ఇంటూ 1000 రూపాయలు 17 కోట్ల రూపాయలు అక్కడ అయిపోతుంది.
హ్మ్. అవును.
పైన మళ్ళీ మీటింగులు అవి ఇవి పెట్టడానికి ఇంకొక 25 కోట్ల రూపాయలు, ఇంకో 10 కోట్ల రూపాయలు మినిమం కావాలి.
హ్మ్. హ్మ్.
1000 రూపాయలు అయితే jagan 2000 రూపాయలు ఇస్తే అప్పుడు 34 కోట్ల రూపాయలు అవుతుంది.
అవును. హ్మ్. అదే 2000 అయితే? హ్మ్. అక్కడికే అయిపోద్ది. పంపకాలకే అయిపోద్ది.
మరి అందుకని అలాగ jagan ఇవ్వగలిగినటువంటి, అంటే jagan ఏం చేస్తున్నాడు, పెట్టుకోగలిగిన వాళ్ళు వాళ్ళని పెట్టుకోమంటున్నాడు, లేనటువంటి తనే ఇస్తున్నాడు.
ఒక నియోజకవర్గానికి. హ్మ్.
చంద్రబాబు నాయుడు తన జేబులో నుంచి ఇవ్వాలనుకోవట్లేదు.